Vizagలో జంట హత్యల కేసు చాలా సంచలనాన్ని సృష్టించాయి కదా. ఆ కేసుని ఎట్టకేలకు మన పోలీసులైతే ఏపీ పోలీసులు ఛేదించేశారు. చాలామందికి అనుమానం ఉండింది, ఇది దొంగత దొంగల పని కాదు, ఎవరో తెలిసిన వాళ్లే చేసుంటారు అని చాలామంది అన్నారు. చాలామంది చాలా దగ్గరైన వాళ్ళు, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు అనేసి, అంటే దొంగలంటే అది చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. పక్కింటి వాళ్ళకి, ఇరుగింటి వాళ్ళకి, పొరుగింటి వాళ్ళకి ఎవరికి తెలియకుండా వాళ్ళ స్కూటర్ని కూడా తీసుకెళ్ళి అది ఎక్కడ పెట్టారో ఏం చేశారో తెలియక, నిజం చెప్పాలంటే ఆ స్కూటర్ని తీసుకెళ్ళడమే హైలైట్. అసలు ఆ స్కూటర్ని తీసుకెళ్ళడం వల్లే దొరికాడేమో అనుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, మనము ఎప్పుడైనా సరే మన ఇళ్ళకి తాళం వేసిన తర్వాత తాళాలు అంటే ఒకరికి ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు మన తాళాలు, ఇంటి తాళాలని ఎక్కడో ఒక చోట పెడతా ఉంటాం. అంటే ఇద్దరే ఉంటే మాత్రం నీ దగ్గర ఒక తాళం చెవి, నా దగ్గర ఒక తాళం చెవి అని ఉంటుంది. కానీ ఎవరైనా బై మిస్టేక్ ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తే, మనం బయట ఉన్నప్పుడు వస్తే ఏంటి పరిస్థితి అనే తాళం ఒక చోట పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా అందరూ చేసే పని ఏంటంటే బయట డోర్ మ్యాట్ కిందనో, లేదా పక్కన షూస్ షూ ర్యాక్ కిందనో, లేదా పూల కుండీలు ఉంటే పూల కుండీ పక్కనో, ఇలా ఎక్కడో చోట విండో సైడ్ కావచ్చు, ఏదో ఒక బండ గుర్తు పెట్టుకొని పెడుతూ ఉంటాం కదా. అదేవిధంగా వీళ్ళు కూడాను ఈ జ జంట ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ వాళ్ళు కూడాను వాళ్ళ తాళంని అలానే ఒక చోట పెట్టేవారంట. ఆ తాళం బాగా సన్నిహితులకి మాత్రమే, స్నేహితులకు లేదా ఫ్యామిలీ మెంబర్స్కి కొంతమందికే తెలుస్తుంది, అందరికీ తెలిసే విషయం కాదు కదా. సో అలాగే ఆ తాళం చెవే దొంగని పట్టించింది అని ఈరోజు చెప్పొచ్చు. అది ఏం జరిగింది అంటే, ఆ తాళం చెవిని వాళ్ళు ఒక డబ్బాలో పెట్టేవారంట, బయట ఒక డబ్బాలో పెట్టేవారు. ఈ తాళము బయట నుంచి వేసిన తర్వాత ఎప్పుడైతే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ మేనల్లుడు, వాళ్ళ బాబు టెన్త్ పాస్ అయ్యాడని చెప్పి స్వీట్స్ తీసుకొని వాళ్ళ అత్తగారింటికి వచ్చాడో, వచ్చిన తర్వాత వాళ్ళు లేరు. లేకపోవడంతో ఎక్కడో వాళ్ళ ఎదురింటో దగ్గరలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళారు. తర్వాత చూస్తుంటే స్కూటీ లేదు. స్కూటీ లేకుండా ఎక్కడికి వెళ్ళారు, ఇంట్లోంచి తాళం వేసినట్టుంది, ఏదో డౌట్ వచ్చి లోపలికి చూస్తే రెండు శవాలు పడున్నాయి. సో పోలీసులు వెతికి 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 తీరా చూస్తే తాళం ఇక్కడుంది. ఇది పెద్ద క్లూ అయిపోయింది అనమాట. తాళం ఇక్కడే పెట్టాలని దొంగలకి ఎలా తెలుసు? బయట నుంచి తాళం వేశాడు, సరే, చంపేశాడు, బంగారం తీసుకున్నాడు, తాళం ఇక్కడ పెట్టాలని వాళ్ళకి ఎలా తెలిసింది అన్న దగ్గర నుంచి మొదలు పెట్టారు. అయితే వాళ్ళ ఫోన్ డేటాని చూసినప్పుడు అన్ని నెంబర్స్ ఉన్నాయి, కానీ ఆ దగ్గరలోనే ఆల్రెడీ పోలీసుల పరిధిలో, అంటే పోలీసులకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఉన్న కాల్ ఒకటి మాత్రం డిలీట్ అయ్యేసింది ఫోన్లో. అంటే ఎంత తెలివిగా వ్యవహరించాడంటే ఆ ఫోన్ డేటా కూడా చూస్తారు, ఆ ఫోన్ డేటా అదే కాల్ కూడా డిలీట్ చేయాలని చెప్పేసి డిలీట్ చేయడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే వాళ్ళ ఇంటికి దగ్గరలో నుంచి వచ్చింది. ఆ టైంలో ఆ కాల్ గల పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు అని రెండు మూడు సీసీ కెమెరా ఫుటేజ్లో కూడా దొరికేశాడు. ఆయన ఎవరంటే సంజయ్ మిశ్రా అనే ఒక పర్సను, అతను ఒరిస్సా వాడంట.
అతనికి పెళ్ళై ఒక పాప ఉంది, ఆ అమ్మాయి కూడా ఇంజనీరింగ్ చదువుతుంది ఎక్కడో. సో అతనికి కొన్ని అప్పులు ఉన్నాయి. ఆ అప్పుల బాధ కోసం అని చెప్పేసి ఎక్కడెక్కడో అప్పులు చేశారు. ఈమె దగ్గర కూడా, ఈ మేడం గారు ఎవరైతే ఉన్నారో విజయలక్ష్మి గారు, ఆవిడ దగ్గర కూడా ఆయన అప్పు చేయడం జరిగింది ఒక ఐదు వేల రూపాయలు. ఆ ఐదు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తావని చెప్పే ఒత్తిడి కూడా ఈమె దగ్గర నుంచి ఆయనకి ప్రెషర్ స్టార్ట్ అయింది. అండ్ ఈ అప్పులన్నీ తీరాలంటే, ఈ ప్రెషర్ తప్పించుకోవాలంటే ఏం చేయాలి అని ఇంత క్రూరంగా ఆలోచించి, ఇంత పక్కడ్బందీగా ఆలోచించాడు. కానీ దొంగతనం చేసిన వాడు ఎప్పటికైనా దొరికిపోతాడు అనేది ఇంకొకసారి ప్రూవ్ అయింది. వారం రోజుల వ్యవధిలోనే ఏపీ పోలీసులు అయితే ఈ దొంగతనం చేసి ఈ హత్యలు చేసిన పర్సన్ని పూణే దగ్గర పట్టుకోవడం జరిగింది. ఆయన ఏం చేశాడు అంటే, వాళ్ళిద్దరిని చంపేసిన తర్వాత ఫస్ట్ అయితే మేడం ఆవిడ్ని చంపిన తర్వాత ఆమె మెడలో ఉన్న బంగారం అన్నీ లాక్కున్న తర్వాత వెళ్ళిపోతుండగా బయట అతను పర్సన్ ఎవరైతే ఉన్నారో మేల్ మధుసూదన్ గారు, సారీ సుధాకర్ గారు, ఆయన బయట ఫోన్ మాట్లాడుతూ లోపలికి రావడం, ఇతను ఒంటి నిండా బా బ్లడ్ ఉండడం చూసి అరవడం మొదలు పెట్టారు. మొదలు పెట్టంగానే అతన్ని కూడా చంపడం జరిగింది. అలా చంపేసేసి బయట నుంచి తాళం వేసి, ఆ తాళము అతను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, అది మిస్టేక్ అని చెప్పుకోవాలా, దేవుడు ఉన్నాడు ఎలాగోలా దొరికిచ్చే అవకాశం ఉంటుంది, దేవుడు అనేవాడు చూస్తాడు, కర్మ రిటర్న్స్ అంటా ఉంటాం కదా, అదే విధంగా అతను అక్కడే పెట్టడం జరిగింది. అండ్ అదే వాళ్ళ స్కూటీనే తీసుకొని వెళ్ళిపోయి పోలీస్ అంటే సారీ రైల్వే స్టేషన్ దగ్గర పార్కింగ్ ఏరియాలో ఆ బండిని పార్క్ చేసి ట్రైన్ ఎక్కి పూణే వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో ఆ ఆన్ the way footage దొరికింది, అదేవిధంగా రైల్వే స్టేషన్లో ఫుటేజ్ దొరికింది. దీనివల్ల ఇతనైతే దొరికిపోవడం జరిగింది. సో ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అండ్ మన దగ్గర ఎంత బంగారం ఉంది ఎంత ఉంది అనేది ఎక్స్పోజ్ చేయడం కూడా మంచిది కాదు. అంటే మన మనము ఉండే విధానం కూడా అంటే విలాసవంతంగా ఉండాలన్న భయం వేస్తుంది ఈ రోజులలో. మన దగ్గర ఇంత ఉంది అని చెప్పి వాళ్ళ వేరే వాళ్ళకి తెలిస్తే, ఆ కన్ను మన మీద పడిన తర్వాత అది ప్రాణానికి ప్రమాదం అని తెలిసిన తర్వాత నిజంగా ఎలా బ్రతకాలని కూడా భయం వేస్తుంది. మొత్తానికైతే దొంగ దొరికాడు. అందరూ అనుకుంటుంటారు, చాలా మంది అనుకుంటున్నట్టు ఇంటి దొంగ అయి ఉంటాడు, ఇంటి దొంగ అయి ఉంటాడు, అంత తెలిసిన వాళ్ళే అయి ఉంటారని చెప్పారు కదా. అదే విధంగా ఇంటి దొంగ కాకపోయినా ఇంటికి చాలా సన్నిహితంగా ఉన్న పర్సన్, ఎప్పటికప్పుడు వచ్చి వెళ్తున్న పర్సనే దొంగతనం చేసి వాళ్ళిద్దరినీ చంపడం జరిగింది. నిజంగా ఇలాంటి సంఘటనలు వినేటప్పుడు చాలా భయం వేస్తుంది. ఏ రోజు ఏ క్షణం ఎవరు ఏం చేస్తారని చాలా భయంగా ఉంది. నిజంగా ఈ రోజులలో పరిస్థితులు అయితే చాలా ఘోరంగా ఉంటున్నాయి. ఎప్పుడెప్పుడు ఎలాంటి వార్తలు వింటామని భయం వేస్తుంది. కాకపోతే ఇలాంటివి జరిగేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి, ఎవరిని నమ్మకూడదు అనేది ఒకటి తెలుస్తుంది.